మరి వల్లటి రోజున ఇంతమందిలా మరి ముగిలి వారి ఇళ్ళల్లా మరి చక్కటి లచ్చవ్వ పేరు మీద తిన్నది తాగింది పేరు రాదు, పదిటిని కోసుకొని పండగ చేస్తే పేరు రాదు. రామరామ అనే కీర్తన తీపిచ్చి మరి వాళ్ళ కన్న తల్లి జీవిని సర్గమంది చేస్తామని మరి వల్ల ముగ్గురు బిడ్డలు మరియు అల్లుళ్ళు మరి వల్ల మనవలు మనమరాళ్ళు కలిసి ఈ వాడికి మరి తెల్లారితే 6 రోజుల పొద్దు కడతాను. మరి ఏది చక్కటి లచ్చవ్వ అని ఇవల్ల రామ కీర్తనల మీద జీవిని సర్గమని చేస్తాను. మరి ఒక మానవునికి ముఖ్యమైనవి 3 అవతారాలు, 3 పండుగలు, 3 కాలాలు. 3 కాలాలు అంటే ఎండాకాలం, వర్షకాలం, చలికాలం. మానవునికి 3 అవతారాలు అంటే పుట్టంగా బాల అవతారం, పెరగంగా 20 ఏళ్ళ నాడు వయసు అవతారం, 60 ఏళ్ళ నుండి కట్టెపట్టుకుని నడిచినప్పుడు ముసలి అవతారం. 3 పండుగలంటే పుట్టంగా పొరున్నాడు పండుగ, పెరగంగా పెళ్లినాడు పండుగ, మరి సచ్చినాక 11 దుల్లా సావదినము నాడు పండుగ. మరి మూడో పండుగ దగ్గరికి వస్తుంది. మరి ఇది లచ్చవ్వని మరి వల్ల ఇంతమంది బలగం కలిసి రామరామ అనే కీర్తనల మీద జీవిని సర్గమని చేస్తాను. ఏ మానవుడైనా ఉడుకు రక్తం ఉన్నంతసేపే ఇల్లు కట్టాలి, భూములు కొనాలి, విన్నదన్నాలే, అవన్నీ కొట్టాలి. పెళ్లి బొంగ ఏమి రాదు. మనున్నప్పుడే మనిషి అంటాం, చచ్చిపోతే శివం అంటాం. ఈ పైసలు పట్టుకున్నాం అట్లా పోతే ఏ వస్తువైనా దొరుకుతుంది. దీనివల్ల చక్కటి మా కన్న తల్లి కనబడుతుందా? కనబడదని మరి వల్ల మరి ముగ్గురు బిడ్డలు అల్లుండు మరియు మనమలు మనమరాళ్ళు కలిసి రామకీర్తనల మీద జీవిని సర్గమని చేస్తాను. అరే మరి వల్ల మరి బిడ్డ శంకరవ్వ, మరి వల్ల బిడ్డ సంపూర్ణ, మరి బిడ్డ మల్లవ్వ, అల్లుడు చేరాలు, మరి అల్లుడు సంపతు, మరి అల్లుడు రమేష్ బాబు, మరి వాళ్ళ కొడుకు మల్లేషు, మరి కోడలు సుమలత, మరి వాళ్ళ భర్త ఓదెలు, మరి కడారి సుమలత, మరి కుమారు, మరి తుంట పోషమ్మ, మరి ప్రకాషు, మరి సుంక స్వప్న, రవి, చిరునాగల వెంకటమ్మ, ఆగయ్య, మరి గుంటి రాజకుమరక్క, మరి జగ్గయ్య, మరి పెద్ది కుమరవ్వ, మరి గుంటి లక్ష్మి, చేరాలు, మరి వాళ్ళ బెల్లం ఓదెవ్వ, మరి ఓదెలు, మరి బెల్లం లక్ష్మి, రాయమల్లు, మరి బెల్లం రాధవ్వ, మరి పెద్ద ఐలయ్య, మరి బెల్లం రాధవ్వ, చిన్న ఐలయ్య, మరి బెల్లం ఓదెలు లక్ష్మి, మరి దంసాని రజిత, శ్రీశైలం, మరి గౌడ మదనవ్వ, మరి కుమరయ్య, మరి ఎనుగుల రాజక్క, ఇంతమంది బలగం కలిసి రామరామ అనే కీర్తన మీద జీవిని సర్గమంది చెప్తాను. వీడికి మరి 5 రోజుల పొద్దు బట్టి ఏది లచ్చవని అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో పోతున్నా బిడ్డలాలా నేను పోతా నా బాగి తీరిందవ్వా. మిమ్ములాగన్నా బిడ్డ రాతగానలేదవ్వా, మీ రాతగానలేదవ్వా. నా ముగ్గురు బిడ్డలారా నా బాకీ తీరింది, నా పేరు మాసిందవ్వా. నా ప్రాణం మోవంగా మీరున్న కాడికి బిడ్డ నేనత్తాననుకున్నా. బిడ్డ మీ ఇల్లు దొవ్వ నాకు దొరకలేదే బిడ్డ, నా బిడ్డ శంకరవ్వా. వచ్చేటి తొవ్వల్ల యముల అడ్డమాయినారా, యమునవ్వా కరపోగారా. తొవ్వల్ల యములో నన్ను తోలుగా పోయిల్లో, తోలుగా పోయిల్లో బిడ్డ. బిడ్డ దారిలా యములో నన్ను దంచుగా పోయిల్లో నా బిడ్డ మల్లవ్వా. మీరన్నవు దీనంగా మీకవ్వాది కతే నా బిడ్డ సంపూర్ణ. పిరిగేడన్నాము తీసి నాది పేరు చెప్పవ్వా, నేను పిల్లి నాయి వత్తా. పిల్లి నాయి నేనత్తా మీ చేతి అన్నము తింటా నా ముగ్గురు బిడ్డలారా. నా బిడ్డల సుమవార బాకి తీరిందవ్వా, నా పేరు మాసిందవ్వా. మీ నాయనుండండు పదిలో బిడ్డలారా, మీ కన్న బలగావా. బిడ్డ మీ కన్నా బలగాము నీ బాబు గెలవలేవా నా ముగ్గురు బిడ్డలారా. నా పండు ఒడిసినాక వచ్చిన చుట్టాలు ఎక్కడోల్లో అక్కడ బిడ్డ, ఎక్కడోల్లో అక్కడ వాళ్ళు వెళ్ళిపోయినాక లంకంతా ఇంటిలోనా.
లంకంతా ఇంటిలోన నా పొడవ కాడ కూసోని మీ బాబు ఓలయ్యా. ఓ భార్య లచ్చవ్వ తొవ్వన తావాని చెట్టుకెడతలే అవ్వా. నా కొడుక మల్లేశు నా బాగి తీరిందయ్యా, నా పేరు మాసిందయ్యా. నా కొడుక మల్లేశు కోడాల సుమలత నేను వెళ్ళిపోతా ఉన్నానా. పండుగ తిననాడు కొడుక అమ్మగారు ఇల్లంట నా బిడ్డలత్తరు కొడుక. ఎల్లువాను మీకు ఉంటే సీర పెట్టాలేరా, నేను సీర పెట్టాలేరా కొడుక. ఏమి నాడు కొడుక వంగి కాళ్ళు మోకిరా నా బిడ్డల దాగదోలయ్యా. తలంతా బంధువులు తల చుట్టూ ఉండంగా తావు దాటే తల్లిదండ్రి మనమలంటారావును మనమరల్లు అంట ఇక నేను రాను బిడ్డ. కాకినాడ నుండి నేను కాకినాడ వస్తాను నా కొడుక మల్లేశు. మన కాకంతా బలగా మూల కలుపుకోవు కొడకా, నువ్వు కలుపుకోవు కొడకా. ఎత్తుకోను నలుగురు నా ఎంబాడి 10 మంది, ఎంబాడి 10 మంది కొడకా. అందరూ చూడంగా బొంద నిండి నాదా, మరి బొంద నిండి నాదా. కాడేమో కన్నా తండ్రి కట్టేలేమో నాకు చుట్టాలు అయినారే బిడ్డ. అవ్వన్న మాటలు అయ్యన్న మాటలు మీరు మరచి బొల్లే బిడ్డ. పైన మారి చెప్పింది ప్రాయం మాది నాదా మీ తల్లి లక్ష్మి. అగ్గి పుల్ల లాంటి నాది జీవి హరి నాదా, నా జీవి హరి నాదా. నీళ్ళ మీది బుగ్గాలేక నిలవలేదు జీవి, నిలవలేదు జీవి. నా పూలున్న తోటల్లా మరి పూలు కొయ్యవాయే, పూలు కొయ్యవాయే. పూలు కోసి మీ తల్లి మరి పూజ కందారాదు, ఇక పూజ కందారాదు. మరి వాళ్ళ కన్న తల్లి పేరు మీద బిడ్డలు అల్లుళ్ళు మరి వాళ్ళ మనమలు మనమరాళ్ళు కలిసి ఆడబిడ్డలందరి వల్ల రామ కీర్తనల మీద జీవిని సర్గమంది చేస్తాను. మరి చనిపోయిన లక్ష్మి చరిత్ర అట్లా ఉండంగా పేరేం పేరు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.